అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు కూడా స్వామి వివేకానంద పుస్తకం విజయానికి మార్గంలో ఉన్నటువంటి ముఖ్యమైన సారీ విజయానికి మార్గంలో ఉన్నటువంటి ప్రతి టాపిక్ను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇదివరకే పదకొండు టాపిక్ల్ని కంప్లీట్ చేసుకోవడం జరిగింది, పది టాపిక్ల్ని. ఇప్పుడు పదకొండవ టాపిక్, ఈ యొక్క పదకొండవ టాపిక్ ఆరోగ్యం. ఇందులో ఉన్నటువంటి విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఆరోగ్యం జీవాత్మకు నివాసమైన ఈ శరీరం కర్మకు నిజమైన ఉపకరణం. దీనిని నరక కూపంగా మార్చేవాడు, నిర్లక్ష్యం చేసేవాడు వీరిద్దరూ నిందారులే. మన శారీరక బలహీనతే మన దుఃఖాలలో కనీసం మూడింట ఒక భాగానికి కారణం. నియమిత వ్యాయామం లేకుంటే ఈ శరీరం సరిగా ఉండదు. ఎల్లప్పుడూ మాట్లాడడం వల్ల అనారోగ్యం కలుగుతుంది. ఇది యథార్థమని తెలుసుకో. నీ శరీరాన్ని బలిష్టంగా ఉంచడం నేర్చుకొని దీనిని ఇతరులకు బోధించు. ఉదయము సాయంకాలం నడుస్తూ శరీర పరిశ్రమ చేయి. మనస్సు శరీరాలు సమానంగా వృద్ధి చెందాలి. అపరిశుద్ధ జలం, అపరిశుద్ధ ఆహారం అన్ని వ్యాధులకు కారకాలు. ఆందోళన వ్యాధి కంటే నికృష్టం. నీవు బలంగా ఆరోగ్యంగా ఉంటే నీ చుట్టూ ఉన్నవారు కూడా బలంగా ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంది. అయితే నీవు రోగగ్రస్తునిగా బలహీనంగా ఉంటే నీ చుట్టూ ఉన్నవారు కూడా అలాగే మారే అవకాశం ఉంది. భావన చాలా శక్తివంతమైనప్పుడు సారీ భావన చాలా శక్తివంతమైనప్పుడు ఆ వస్తువు ప్రత్యక్షమవుతుంది. కాబట్టి దానిని సహాయంతో మన శరీరాలను ఆరోగ్యమైన లేదా అనారోగ్యమైన స్థితికి తీసుకురావచ్చు. భావన, ఆరోగ్యం, బలాలను గురించిన ఆలోచనలను అంటిపెట్టుకొని ఉండాలి. అప్పుడే శరీరం వ్యాధిగ్రస్తమైనప్పుడు ఆరోగ్యానికి ఆదర్శమైన స్మృతి జాగృతి కాగలదు. నక్షత్రాలను రానివ్వు, దానిలో హాని ఏముంది? ఒక నక్షత్రం నా జీవితాన్ని కలతపరచగలిగితే అది ఒక్క పైసకు కూడా సమా సమాసం సమానం కాదు. జ్యోతిష్యం మరియు ఈ రహస్య విషయాలన్నీ సాధారణంగా బలహీనమైన మనస్సుకు గుర్తుని బలహీనమైన మనస్సుకు గుర్తని మీరు తెలుసుకోగలరు. అందుకే మన మనస్సులలో అవి ప్రబలమైన ప్రబలమైన వెంటనే మనం ఒక వైద్యుని సంప్రదించి మంచి ఆహారం, విశ్రాంతి తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఆరోగ్యం గురించి మనం తెలుసుకుందాం. మన శరీరం ఏ విధంగా ఉంచుకోవాలి, మనం ఏ విధంగా ప్రతిరోజు మనం శరీర వ్యాయామం చేయాలనో చాలా గొప్పగా తెలుసుకున్నాం. మనందరం కూడా స్వామి వివేకానంద గారు చూపిన బాటలో వెళ్దాం, మనం ఆరోగ్యంగా ఉందాం. మళ్ళీ మరొక క్లాస్లో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.